అందించబడుతుంది, అందించబడుతుంది.
చేర్పించండి మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే.
చేర్పించండి, చేర్పించండి,
మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే.
చేర్పించండి, చేర్పించండి.
ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య
అందించబడుతుంది, అందించబడుతుంది.
కాపాడుకుందాం ప్రభుత్వ బడిని, కాపాడుకుందాం ఊరి బడిని,
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం,
కాపాడుకుందాం ఊరి బడిని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
విజయవంతం కావాలి టీఎస్ యూటీఎఫ్ ప్రచార జాతా.
విజయవంతం కావాలి.
విజయవంతం చేద్దాం యూటీఎఫ్ ప్రచార జాతాను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
ప్రభుత్వ పాఠశాలల్లో నమోదు ప్రచార జాతాను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే,
చేర్పించండి, చేర్పించండి,
మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే
చేర్పించండి, చేర్పించండి. అందించబడుతుంది, అందించబడుతుంది.
చేర్పించండి. మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే, మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే.
చేర్పించండి, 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 చేర్పించండి.
ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య
అందించబడుతుంది, అందించబడుతుంది.
కాపాడుకుందాం ప్రభుత్వ బడిని, కాపాడుకుందాం ఊరి బడిని,
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం,
కాపాడుకుందాం ఊరి బడిని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
విజయవంతం కావాలి టీఎస్ యూటీఎఫ్ ప్రచార జాతా.
విజయవంతం కావాలి.
విజయవంతం చేద్దాం యూటీఎఫ్ ప్రచార జాతాను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
ప్రభుత్వ పాఠశాలల్లో నమోదు ప్రచార జాతాను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే,
చేర్పించండి, చేర్పించండి,
మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే
చేర్పించండి, చేర్పించండి. అందించబడుతుంది, అందించబడుతుంది.
చేర్పించండి. మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే, మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే.
చేర్పించండి, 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 చేర్పించండి.
ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య
అందించబడుతుంది, అందించబడుతుంది.
కాపాడుకుందాం ప్రభుత్వ బడిని, కాపాడుకుందాం ఊరి బడిని,
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
కాపాడుకుందాం ఊరి.
అందించబడుతుంది, అందించబడుతుంది.
చేర్పించండి మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే, మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే.
చేర్పించండి, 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 చేర్పించండి.
ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య
అందించబడుతుంది, అందించబడుతుంది.
కాపాడుకుందాం ప్రభుత్వ బడిని, కాపాడుకుందాం ఊరి బడిని,
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం,
కాపాడుకుందాం ఊరి బడిని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
విజయవంతం కావాలి టీఎస్ యూటీఎఫ్ ప్రచార జాతా.
విజయవంతం కావాలి.
విజయవంతం చేద్దాం యూటీఎఫ్ ప్రచార జాతాను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
ప్రభుత్వ పాఠశాలల్లో నమోదు ప్రచార జాతాను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే,
చేర్పించండి, చేర్పించండి,
మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే.
చేర్పించండి, చేర్పించండి.
తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ 25 నుంచి జూన్ 5వ తేదీ వరకు ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నమోదు పెంపు కోసం ప్రచార యాత్ర నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆ మేరకు నిన్నటి నుంచి జిల్లాల్లో ఈ ప్రచార కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థులకు అందుబాటులో ఉన్నప్పటికీ ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాల ఫలితంగా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయకుండా, ఏళ్ల తరబడి అవసరమైన మౌలిక వసతులు కల్పించకుండా ప్రభుత్వ పాఠశాలల్లో తల్లిదండ్రులకి విశ్వాసం కోల్పోయే విధంగా చేసినటువంటి ఫలితంగా ఈరోజు రోజు రోజుకి పాఠశాలలన్నీ మూతపడుతూ ఉన్నాయి, విద్యార్థుల సంఖ్య తగ్గిపోతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో వాస్తవంగా ప్రచార ఆర్భాటమే తప్ప ప్రైవేట్ పాఠశాలల్లో మార్కులు ర్యాంకులు పోలే తప్ప నిజమైనటువంటి విద్య అందటం లేదు. ఇవాళ అనేక సర్వేలు చెప్తా ఉన్నాయి, ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రైవేట్ పాఠశాలలో కానీ విద్యార్థుల నాణ్యతా ప్రమాణాలు ఒకే రకంగా ఉంటా ఉన్నాయి దాదాపుగా అనేటువంటి సర్వేలు అనేక వచ్చాయి. మరి వీటన్నిటి దృష్టిలో పెట్టుకున్నప్పుడు మరి వేలాది రూపాయల ఫీజులు కట్టి ప్రైవేట్ స్కూల్లో చేర్పించాల్సినటువంటి అవసరం ఏముంది? ఈరోజు సగానికి పైగా ఆదాయాన్ని తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల చదువుల కోసమే ఖర్చు పెడతా ఉన్నారు. అంత అవసరం లేదు. ఎందుకంటే ప్రజలందరికీ నాణ్యమైన విద్య అందించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు విద్యని హక్కుగా మార్చిన తర్వాత, విద్యా హక్కు చట్టం చేసిన తర్వాత ప్రజలందరికీ నాణ్యమైనటువంటి చదువు అందించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి వాళ్ళ ప్రభుత్వ పాఠశాలలో అవసరమైన సౌకర్యాలు కల్పించి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల్ని అందరినీ కూడా సమానమైనటువంటి చదువు చెప్పించే అవకాశం కల్పించాలి. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో సౌకర్యాలు కల్పించి కలెక్టర్ పిల్లలైనా మంత్రుల నుంచి వార్డు మెంబర్ దాకా అందరి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తే అదే కామన్ స్కూల్ అవుతుంది. కాబట్టి వాళ్ళ కామన్ స్కూల్ విధానం రావాలనంటే ప్రభుత్వ పాఠశాలని బాగు చేసుకోవాలి, బతికించుకోవాలి. మరి వాళ్ళ పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తే ఆ పాఠశాల పట్ల శ్రద్ధ పెరుగుద్ది. గ్రామాల్లో శ్రద్ధ పెరిగితే తప్పనిసరిగా ఆ పాఠశాలలో ఉపాధ్యాయులు కూడా జవాబుదారీతనంతో పనిచేసే అవకాశం ఉంటది. కాబట్టి వాళ్ళ తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఒక ఉపాధ్యాయ సంఘం అయినప్పటికీ కూడా విద్యార్థుల్ని నమోదు చేయించాలనేటువంటి సామాజిక బాధ్యతతోటి ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల్ని చేర్పించడం కోసం ఈ ప్రచార జాతాన్ని 10 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తా ఉన్నాం. గ్రామ గ్రామాన ఊరూరా ఉపాధ్యాయులు స్వచ్ఛందంగా తిరిగి ఈ బడిబాటను విజయవంతం చేస్తారు. ఆ రకంగా ప్రభుత్వ పాఠశాలలో పిల్లల సంఖ్య పెంచుకొని ప్రభుత్వ పాఠశాలలో అవసరమైన సౌకర్యాల కోసం ముఖ్యంగా ప్రాథమిక పాఠశాలలో పూర్వ ప్రాథమిక తరగతులు ప్రారంభించాలని, తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉండే విధంగా చూడాలని, ప్రభుత్వ పాఠశాలలో పిల్లలందరికీ కూడా సెమీ రెసిడెన్షియల్ పద్ధతిలో ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం మధ్యాహ్న భోజనంతో పాటు రాత్రి సాయంత్రం స్నాక్స్ ఇవ్వాలని, ఇటువంటి అనేక డిమాండ్స్ ఈ రోజు ఉన్నాయి. ఆ డిమాండ్స్ అన్ని నెరవేర్చుకొని ప్రజలు కోరుకున్నటువంటి నాణ్యమైన విద్య ప్రభుత్వ పాఠశాలలో అందించేటువంటి దానికోసం ప్రభుత్వం పైన ఒత్తిడి చేయాలంటే తల్లిదండ్రులు, ప్రజలు, పౌర సంఘాలు అందరూ కూడా కలిసి రావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఈరోజు ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. విద్యా ప్రచార యాత్ర పేరుతోటి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పిద్దాం, ప్రైవేటు విద్యా వ్యాపారం నుంచి విముక్తం పొందుదాం అనేటువంటి ఆలోచనతోటి ఈ ప్రచార జాతాని ప్రారంభిస్తా ఉన్నాం. ప్రారంభించే అవకాశం కల్పించినందుకు ఖమ్మం జిల్లా యూనిట్ కి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ 10 రోజుల పాటు గ్రామ గ్రామాన తిరిగి ఈ విద్యాయాత్రని, ఈ ప్రచార యాత్రని విజయవంతం చేయాలని, ప్రభుత్వ పాఠశాలలో పిల్లల నమోదు కోసం కృషి చేయాలని చెప్పేసి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
సందేశం ఇచ్చిన రాష్ట్ర అధ్యక్షులు రవి గారికి మన ఈ యూనిట్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన ప్రచార జాతాన్ని జెండా ఊపి ప్రారంభిస్తారు. కాపాడుకుందాం ప్రభుత్వ పాఠశాలలను, చేర్పిద్దాం ప్రభుత్వ పాఠశాలల్లోని పిల్లలను, కాపాడుకుందాం ప్రభుత్వ విద్యారంగాన్ని. పుర ప్రముఖులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు విజ్ఞప్తి, ప్రభుత్వ పాఠశాలల్లో నమోదు పెంచడం కొరకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఖమ్మం జిల్లా కమిటీ నమోదు పెంపు కొరకు ప్రచార జాతా నిర్వహిస్తా ఉన్నాం. ఈ రోజు నుండి జూన్ 5వ తేదీ వరకు కూడా వివిధ మండలాల్లోని గ్రామాలు తిరిగి ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల్ని ఎందుకు చేర్పించాలో తల్లిదండ్రులకు వివరిస్తాం. తద్వారా ప్రభుత్వ బడులను కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులు అని చెప్పి తల్లిదండ్రులు చైతన్యం చేయడం కోసం టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ ప్రచార జాతాలు నిర్వహిస్తా ఉంది. అందులో భాగంగానే ఖమ్మం జిల్లాలో ఈరోజు జాతాని ప్రారంభించి ఇవాళ ప్రచారం ఇల్లందు క్రాస్ రోడ్డు, పాత బస్టాండు, కొత్త బస్టాండు వరకు కూడా నిర్వహిస్తాం. రేపటి నుండి జాతాలు మండలాల్లోని వివిధ గ్రామాలు తిరుగుతాయి. తల్లిదండ్రులందరూ కూడా ఈ సందర్భంగా మా విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వ బడుల్లో నమోదు నానాటికి పడిపోతా ఉంది. మన ఊరి బడిని కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మనది. ప్రభుత్వ పాఠశాలల్లో సర్వ సౌకర్యాలు ఉన్నాయి, మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. అదేవిధంగా పిల్లలందరికీ కూడా నాణ్యమైన విద్య అందించబడుతుంది. పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు ప్రభుత్వమే ఉచితంగా సరఫరా చేస్తా ఉంది, యూనిఫామ్స్ ఇస్తా ఉంది. అదేవిధంగా నాణ్యమైన మధ్యాహ్న భోజనాన్ని కూడా ఇస్తా ఉంది. మరి ఇలాంటి సౌకర్యాలన్నీ కూడా వినియోగించుకుంటూ మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించినట్టయితే మన ఊరి బడి నిలబడిద్ది. తద్వారా బడుగు బలహీన వర్గాలకి, పేదలందరూ కూడా మంచి విద్య ప్రభుత్వ రంగంలోనే అందేదానికి అవకాశం ఉంటుంది. తల్లిదండ్రులు కూడా లక్షలాది రూపాయల ఫీజు మరి చెల్లించకుండా దుబారా ఖర్చులు కూడా తగ్గేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా తల్లిదండ్రులందరూ ఆలోచించి బూరిబడిని కాపాడుకునేవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మీ పిల్లలందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో తప్పనిసరిగా చేర్పించాలని చెప్పి కోరుతూ ఈ ప్రచార జాతా నిర్వహిస్తా ఉన్నాం. మరి అద్భుతమైన స్పందన వస్తా ఉంది. మరి ఈ స్పందనతో పాటు మీ పిల్లల్ని తప్పకుండా చేర్చాలని చెప్పి కూడా పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మిత్రులారా. కాబట్టి ప్రభుత్వ బడుల్ని వినియోగించుకోవాలని చెప్పి, సౌకర్యాలని వినియోగించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పాఠశాలల బలోపేతం కోసం ప్రభుత్వ పాఠశాలలో ఎన్రోల్మెంట్ పెంచడం కోసం, పెంపు కోసం ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రచార జాతాని రాష్ట్ర అధ్యక్షులు చావ.రవి గారు ప్రారంభించారు. దీని యొక్క ఉద్దేశం ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందించబడుతుందని, ప్రభుత్వ పాఠశాలలో చదివితేనే సమాజంలో కొంత మార్పు రావడానికి అవకాశం ఉంటుందని, ప్రభుత్వ పాఠశాలలు ఉంటేనే అందరికీ విద్య అందుబాటులో ఉంటుందని, ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి వారే భవిష్యత్తులో మంచి పౌరులుగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందని, రాబోయే కాలంలో ప్రభుత్వం ఆలోచించి ఏదైతే నర్సరీ విధానాన్ని తీసుకొస్తున్నారో ఆ నర్సరీ విధానాన్ని త్వరగా ఇంప్లిమెంటేషన్ చేసి అన్ని పాఠశాలలో కూడా ప్రీ ప్రైమరీ విద్యా విధానాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉందనేది ఈ ప్రచార జాతాలో మేము ప్రచారం ప్రతి పల్లెటూరులో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి పట్టణంలో తెలియజేయడానికి ఈ ప్రచార జాతాన్ని తీసుకున్నాం. ఇప్పుడే కాదు, తెలంగాణ రాష్ట్ర ఐక్యత ఫెడరేషన్ ఆధ్వర్యంలో గతంలో కూడా ప్రచార జాతాలు నిర్వహించాం. ప్రభుత్వ పనులను కాపాడుకోవటానికి, ప్రభుత్వ పనులను రక్షించుకోవటానికి, నాణ్యమైన విద్యను అందించడానికి, ప్రభుత్వ బడుల్లో మౌలిక వసతులు కూడా కల్పించాలని ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేసి, ఎక్కడైతే ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు ఉంటాయో, ఎక్కడైతే ప్రభుత్వ పాఠశాలలో సౌకర్యాలు ఉంటాయో, ఎక్కడైతే ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు కూడా కొరత లేకుండా ఉంటుందో అక్కడ ప్రభుత్వ పాఠశాలలో ఉండటానికి అవకాశం ఉంటుందనేది ఈ యొక్క విధానాలు ముందు తీసుకోవడానికి ఈ ప్రచార జాతాన్ని ప్రారంభించామనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి వారు కూడా దీన్ని సహకరించాల్సిన అవసరం ఉందనేది ఉపాధ్యాయులే కాదు, గ్రామంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు మరియు అలాగే పెద్దలు, ప్రజలు అందరూ కూడా ఈ యొక్క ప్రచార జాతాకి సహకరించి మీరు కూడా ప్రభుత్వ పాఠశాలలో ఎన్రోల్మెంట్ పెంచడానికి కృషి చేయాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, వర్ధిల్లాలి తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యాయ ఫెడరేషన్, వర్ధిల్లాలి తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యాయ ఫెడరేషన్. చేర్పించాలి ప్రభుత్వ బడుల్లోని పిల్లలను, చేర్పించండి ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులను, చేర్పించండి ప్రభుత్వ పాఠశాలలోని మీ పిల్లలను.
చేర్పించండి, చేర్పించండి, చేర్పించండి.
జిందాబాద్ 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 జిందాబాద్.
టిఎస్యూటీఎఫ్ జిందాబాద్, టిఎస్యూటీఎఫ్ జిందాబాద్, టిఎస్యూటీఎఫ్ జిందాబాద్.
జయప్రదం చేద్దాం టిఎస్ యూటీఎఫ్ జరిగే ప్రచార జాతాను. జయప్రదం చేద్దాం టిఎస్ యూటీఎఫ్ జరిగే ప్రచార జాతాను. కాపాడుకుందాం ప్రభుత్వ పాఠశాలలను, కాపాడుకుందాం ప్రభుత్వ పాఠశాలలను, రక్షించుకుందాం ప్రభుత్వ బడులను, రక్షించుకుందాం విద్యా రంగాన్ని, రక్షించుకుందాం ప్రభుత్వ విద్యా రంగాన్ని, రక్షించుకుందాం ప్రభుత్వ విద్యా రంగాన్ని, రక్షించుకుందాం ప్రభుత్వ విద్యా రంగాన్ని.
రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం.